నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
శనివారం నాడు నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ఎంఎన్ ఫంక్షన్ హాల్లో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో అన్ని పార్టీలతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశంని నిర్వహించారు. ఈ సందర్భంగా అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏ కులమైనా కాదు, ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చి వివిధ ప్రజా సంఘాల నాయకులు అందరికీ పేరు పేరున అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అధ్యక్షులు వారు గత కమిషన్ గురించి కానీ అవసరం లేదు అనేది తన అభిప్రాయంలో వ్యక్తం చేశారు. గత అనుభవాల నుంచి నేర్చుకోవాలి మనం. ఏ ఉద్యమాన్నైనా నిర్మాణం చేయడం అంటేనే, ఏ ఉద్యమాన్నైనా ఏ కోరికనైనా సాధించాలంటే ఇవాళ మన గోపి కానీ నరేష్ కానీ తెలంగాణ సాధన ఉద్యమం గురించి మాట్లాడుతున్నారు. అట్లాగే ఈ రిజర్వేషన్ సంబంధించి 62లో బహుశా 63 మైసూర్లో రిజర్వేషన్ బిల్లు ఎందుకు వచ్చింది, సుప్రీంకోర్టుకి ఎందుకు పోయింది అనే విషయాల్ని అంటే ఎందుకు చెప్తున్నానంటే, మనం నిన్న హడావుడిలో 9వ జీవో విడుదల చేసినట్లు భవిష్యత్తులో కూడా జరగకుండా ఉండడానికి ఒత్తిడి తీసుకురావాలి అన్నారండి. ఈ నేపథ్యాన్ని మనం ఒక్కసారి చూసుకున్నప్పుడు ఏదైతే 79లో మొరార్జీ దేశాయ్ మండల్ కమిషన్ ద్వారా బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చిన తర్వాత 90లో అది అమల్లోకి విపి సింగ్ తీసుకొచ్చిన సందర్భంగా మీకు తెలుసు, దేశవ్యాప్తంగా మండల్ కమిషన్ వ్యతిరేకంగా ఈ రిజర్వేషన్ ఉండొద్దని చెప్పేసి అగ్రకుల పెత్తందారి వ్యవస్థ అంతా కూడా గుప్పెడు మంది ఉండరు దేశవ్యాప్తంగా ఆందోళన చేశారు. మనకు తెలిసిన విషయం. ఆ నేపథ్యాన్ని మనం ఈ 42% తెలంగాణ బీసీ రిజర్వేషన్ ఏదైతే జీవో తీసుకొచ్చారో ఈ సందర్భంగా కూడా తెలంగాణలో 18 అగ్రకుల సంఘాలతో ఒక జేఏసీ ఏర్పడింది. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే 92లో ఏ విధంగా అయితే బీసీలకు రిజర్వేషన్ అవసరం లేదు, ఈ రిజర్వేషన్ల వల్ల అభివృద్ధి ఆగిపోతుంది అని ఉద్యమాన్ని తీసుకొచ్చిన నేపథ్యాన్ని ఈ తెలంగాణలో 18 కులాలు అగ్రకుల, దాని పేరు అగ్రకుల జేఏసీగా నామకరణం కూడా చేసుకున్నారు. అంటే ఆ అనుభవాన్ని ఈ అనుభవాన్ని మనం ఒకసారి చూసుకోవాలి, అవసరం కూడా. అందుకని ఈ నేపథ్యాన్ని మనం, వీళ్ళు ఏమంటారంటే మమ్మల్ని అవమానపరుస్తున్నారు, మమ్మల్ని కించపరుస్తున్నారు అని మాట్లాడతారు. జేఏసీ కొన్ని డిమాండ్లని రూపొందించింది. ఆ డిమాండ్ల పైనే ఉద్యమం సాగుతుంది. కానీ ఈ అగ్ర కులాల్ని ఏనాడు కూడా వ్యక్తిగతంగా కానీ లేదు మరో రూపంలో కానీ విమర్శించింది కాదు. కానీ చరిత్ర చెప్పుకుంటున్న సందర్భంలో అసలు రిజర్వేషన్లు మూలంగా ప్రతిభ దెబ్బతింటుంది అని చెప్పేసి మాట్లాడినప్పుడు తప్పనిసరిగా జవాబు అవసరం, తప్పనిసరిగా జవాబు అవసరం. అసలు ప్రతిభ అంటే ఏంటి? ప్రాచీన భారత చరిత్ర చదివితే మనం తెలుసుకుంటే చేపలు పట్టే గుండ్లల్లో ప్రతిభ కనబరచట్లేదా? గడ్డాలు గీసే మంగలి వృద్ధి చేసే వాళ్ళు ఇవాళ డాక్టర్లు ఉన్నారు, సర్జరీలు చేస్తున్నారు. కానీ ఆ రోజు గడ్డ అయితే ఎవరు చేసేవాళ్ళు? నేను చూసిన చిన్నతనంలో ఒక గ్రామంలో ఖమ్మం జిల్లాలో డాక్టర్ పేరే గడ్డల డాక్టర్. ఆయన వృత్తి రీత్యా మంగళ పని, నహై బ్రాహ్మణుడు చాలా ముద్దుగా. వృత్తి కులాలు ఇవన్నీ, శ్రామిక కులాలు ఇవన్నీ. ఆ రకంగా అక్కడ లైన్ కట్టేది గడ్డలు వచ్చిన వాళ్ళంతా కూడా. ఆ తర్వాత చెట్ల మందు. మరి ఆ ప్రతిభ లేదా? ఆ ప్రతిభని మనం పరిగణలో తీసుకోకూడదా? ఏ పద్మశాలి ప్రపంచంలోనే అగ్గిపెట్టెలో పెట్టగలిగిన చీరని వేసి, అంటే మీరు ఏమైనా అనొచ్చు అగ్గిపెట్టె పెద్ద సైజు ఏమని, కాదు కాదు. అటువంటి ప్రతిభ ఈ 70 7 దశాబ్దాల కాలం దాటిన స్వతంత్ర భారతంలో ఈ ప్రతిభను ఎవరైనా పరిగణలో తీసుకున్నారా? ఇది పరిగణన కాదా? కేవలం అధ్యయనం అంటే చదువు, పోటీ పరీక్షలు, అదే నా ప్రతిభ కాదు కదా. అదే సమయంలో ఈ కులాల్ని, ఈ వృత్తి కులాల్ని, ఈ వృత్తి జీవనాధారంగా చేస్తున్న వాళ్ళని చదువుకు దూరం చేసింది ఎవరు? సందర్భం మాట్లాడుకోవాలి కదా. ఏదైతే ప్రతిభ అంటున్నావో ఈ ప్రతిభను సాధించడానికి చదువుకు దూరం చేసింది ఈ పాలకులు, ఆనాటి ఆ వ్యవస్థ. అందుకనే జ్యోతిరావు ఫులే గాని, తమిళనాడులో అనేక ఉద్యమాలు కానీ ముందుకొచ్చాయి. అనేక పద్ధతుల్లో చదువుకు దూరం చేయడంతోనే ఆర్థికంగా వీటన్నిటి కూడా మనం దూరమైంది. అందుకని నేను ఏమంటున్నానంటే ప్రతిభని చిన్న చేయడం కాదు, ప్రతిభ కూడా చూడాల్సిందే, ప్రతిభ తీసుకోవాల్సిందే. కానీ సామాజికంగా, ఆర్థికంగా చదువుల్లోనూ అగ్రకులాలు చారస్త భావాలతోని, పురాణాలతోని, ఇంకేమైనా ఏ పేరు పెట్టినా దళిత, బీసీ వర్గాల్ని అన్నిటికీ దూరం చేసింది. అందుకనే ఈరోజు రిజర్వేషన్ అనే అంశం ముందుకొచ్చింది తప్ప మరొకటి కాదనే విషయాన్ని మనం గమనించాలి. అందుకనే మిత్రులారా.